అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ఇక్కడైతే gottalu చాట్ అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ దానికోసం ఇక్కడ వేరుశనగ గుండ్లని ఇలా ఆయిల్లో వేపుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. వేగిపోయిన తర్వాత పక్కన తీసేసుకోవాలి. తరిగిన ఆనియన్స్ ఇలా బ్లెండ్ చేసేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటాయి, సన్నగా బాగా కట్ అవుతుంది అనమాట. గొట్టాలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇంకొన్ని ఈ విధంగా తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఆనియన్, తర్వాత పల్లీలు, తర్వాత కొంచెం చిన్న సైజ్ టొమాటో, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా కావాలంటే వేసుకోండి, గరం మసాలా, చాట్ మసాలా ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మీరు కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుంటే ఒక హాఫ్ లెమన్ అయితే పడుతుంది. చూసారు, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే ఇంకో విధంగా కూడా చూపిస్తాను. అరేంజ్ చేసుకొని కొంచెం లెమన్ ఈ విధంగా పిండుకోండి. ఈ విధంగా ఇలా పిండేసుకుంటున్నాను నేను. సో ఇక్కడ ఈ విధంగా ఇలా పిండేసుకొని కూడా మనం స్క్వీజ్ చేసేసుకున్నాం లెమన్ని. మ్యాష్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఇలా మిక్స్ చేసుకోండి బాగా. ఏమి gottalu snacks అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా పిల్లలు చాలా ఇష్టపడతారు, మీరు కూడా హ్యాపీగా తినేయచ్చు. Please like, share and subscribe my channel. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel.